హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే మేమైతే బయటకు వచ్చాము. అయితే నేను శారీ తీసుకున్నాను కదండి. సో శారీకి పెట్టుకోవటం అనేది తీసుకోలేదన్నమాట. సో అలాగే కొంచెం చిన్న చిన్న షాపింగ్ ఉంది, చేసుకొని వద్దామన్నట్టుగా నేను మానిపాప అయితే సాటర్డే రోజు అనమాట. ఇదైతే వ్లాగు. సాటర్డే రోజు ఈవినింగ్ నేను మానిపాప అయితే బయటకైతే వచ్చాము. అయితే శారీ వచ్చేసి స్టిచ్చింగ్ అక్క దగ్గర అయితే ఇచ్చాను కదా. సో అది ఇంకా తీసుకొని వెళ్ళి దానికి మ్యాచింగ్ పెట్టుకోవటం చాలా కష్టమైందండి. అదేమో చాలా అంటే పల్చగా ఉంది శారీ అనేది, ఇక లోపల కనిపిస్తుంది కదా అన్నట్టుగా దానికి సెట్ అయ్యేటట్టుగానే కావాలన్నట్టుగా వెతికాను. చాలా షాపులు వెతకంగా ఒక దాంట్లోనైతే దొరికింది. మొత్తం పర్ఫెక్ట్గా దొరకలేదు కానీ ఏదో ఇక తీసుకున్నాము. ఇంకా ఓపిక లేదు నాకు కూడా. మళ్ళీ ఇంటికాడ మా ఆయన అన్నాడు కదా ఇంటి దగ్గరికి వెళ్ళి చూసుకోరాదు అక్కడ దొరుకుతుందేమో అంటే, ఇంకా అక్కడ విలేజ్, మళ్ళీ తిరుమలగిరి వెళ్ళాలంటే ఇక వాళ్ళకు వర్క్స్ ఉంటాయి కదా అన్నట్టుగా ఇక మళ్ళీ నన్ను నా కోసం ఇక వచ్చి తీసుకుని ఎందుకు అన్నట్టుగా ఇంక ఇక్కడ ఏదో ఒకటి అన్నట్టుగా తీసేసుకున్నాను. పర్లేదు, మ్యాచ్ అయింది. సో ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ట్రెండ్స్కి వచ్చామన్నమాట. మా నాన్నకు పాయింట్ తీసుకుందాం అన్నట్టుగా ట్రెండ్స్కి వచ్చాము. సో తీసుకొని వెళ్ళడమే, ఫాస్ట్గానే అయిపోతుంది. సో తీసుకున్నాము, పాయింట్ తీసుకున్నాము. సర్లే అన్నట్టుగా పైకి కూడా వెళ్ళాము. ఊరికే ఏమన్నా కొత్తగా ఏమన్నా వచ్చిందా అని పైకి వెళ్ళాం, కానీ ఏం తీసుకోలేదు. ఊరికే చూసేసి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఈడికి వచ్చినామంటే కంపల్సరీ అన్నీ ఒకసారి చూసుకొని వచ్చేస్తామన్నమాట. ఏదన్నా నచ్చుతుందా ఏంది అన్నట్టుగా చూస్తా, ఊరికే చూస్తాను. నచ్చితే కనుక వదలను అనమాట. బాగా నచ్చింది అనేసి అంటే ఎందుకో ఈసారి పెద్దగా నచ్చలేదు. మానిపాపకు చూద్దాం అనేసి అనుకున్నాను. మానిపాపకు కూడా చూశాను, కానీ కొత్త కలెక్షన్ ఏం రాలేదు. మొన్ననే ఒకసారి రీసెంట్గా వెళ్ళి చూశాను, తీసుకున్నాను కదా, మళ్ళీ కొత్తగా ఏం రాలేదు కదా అన్నట్టుగా అవసరం లేదు. కాకపోతే సమ్మర్కి కొంచెం టీషర్ట్లు లాగా చూద్దాము, ప్యాంట్లు అన్నట్టుగా అనుకుంటే, కానీ పెద్దగా ఏం లేదు. సో వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చాక ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ సాటర్డే రోజు ఇది కొంచెం వ్లాగ్ ఉంది, సండే రోజు అయితే ఫుల్ వ్లాగ్ అయితే ఉందన్నమాట. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి.
టైం 12 అవుతుంది. సో వాషింగ్ మిషన్ వేసి 2 అవర్స్ అవుతుంది. ఇప్పుడు అయినాయి అనమాట. బట్టలు అయితే ఆరేయాలి తీసి, బోళ్ళు కూడా లోపల తెచ్చిన సదరాలి. అలాగే ఫుడ్ ప్రిపేర్ స్టార్ట్ చేసేసాను అనమాట. ఒక సైడ్ వచ్చేసి బంగాళదుంప అంటున్నా, వాటిని ఏమంటారు గుర్తు రావట్లేదు, చామగడ్డ ఉడకబెడుతున్నాను ఫ్రై చేద్దామనేసి. ఇది వచ్చేసి మిరియాల చారు, టమాటా మిరియాల చారు చేద్దాం అన్నట్టుగా టమాటాలు అయితే ఉడకబెడుతున్నాను. అలాగే ఇది గోంగూర పచ్చడి చేద్దామనేసి ఇదైతే కడిగేసి పెట్టేసాను అనమాట. ఫుల్ పని, ఒక 1 అవర్ అయినా పడుతుంది అనమాట అన్న అయ్యేసరికి. సో ఫస్ట్ అయితే ఇంకా ఇవి అయ్యే వరకు మనం బట్టలు ఆరేద్దాం అన్నట్టుగా బట్టలు అయితే తీస్తున్నాను. సో ఆరేసాక నెక్స్ట్ అప్పటి వరకు అయితే ఇవి కావులేండి, కానీ ఒక 2 విజిల్ అయితే అవుతాయి.
Sunday రోజు ఈ వర్క్ అనమాట. ఏం చేస్తాం తప్ప.
ఇంక ఇక్కడైతే బట్టలు అయితే అయినాయి అనమాట. టైం వచ్చేసి 12:30 అవుతుంది. సో స్టవ్ మీద వంట కూడా స్టార్ట్ చేసేసానులేండి. వంట అయ్యేసరికి ఈజీగా 1.5 hour 2 hours పట్టేటట్టున్నది. ఎందుకంటే గోంగూర పచ్చడి చేస్తున్నాను, అలాగే చామగడ్డ ఫ్రై చేస్తున్నాను అనమాట. చామగడ్డ ఫ్రైకి మళ్ళీ చామగడ్డలు ఉడకబెట్టాలి, మళ్ళీ గోంగూర కూడా పెట్టేసి వచ్చానమాట. టమాటాలు గోంగూర అంతా అవి అవుతున్నాయి, ఉడుకుతున్నాయి. అవి అయ్యాక చేసేయాలి. ఇంకా టైం ఉంది కదా అన్నట్టుగా బట్టలు ఆరేద్దామనేసి తీసుకొస్తున్నాను, అయినాయి కదా అనేసి. క్లిప్పును అనేది ఎండాకాలం కదండి, ఎండకి బయట ఉండడం వల్ల మొత్తం విరిగిపోతున్నాయి, తొందరగా ఖరాబ్ అయిపోతున్నాయి. అందుకే ఇంకా లోపల తెచ్చేసి పెట్టేసుకుంటున్నాను. ఎండ బాగా వస్తుంది కదా, ఎండకు అనేది ఖరాబ్ అయిపోతున్నాయి. ఎన్ని క్లిప్పులు పోయాయో, కొన్నేమో పోయినాయి, కొన్నేమో ఇరిగిపోయాయి, ఇలా అయ్యాయి అన్నమాట. సో ఇంక ఇక్కడైతే బట్టలు అయితే బోలెడు అయ్యాయి. అంటే మార్నింగ్ అవుతుంది స్నానం, ఈవినింగ్ అవుతుంది. నేను మా అనిపాప ఇద్దరం చేస్తాము. మా ఆయన వచ్చేసి చేయడు అనమాట. తను మార్నింగ్ చేస్తే ఆయన ఎక్కువ అంతే, ఇంకా చేయట్లేడు. బాగా సమ్మర్ మాకు మస్తు ఇబ్బంది అవుతుంది. కూలర్ ఉన్నప్పుడు కంపల్సరీ చేయాల్సి వచ్చేదన్నమాట. ఎందుకంటే మొత్తం అంటుకపోయేది కూలర్ వేసినా కూడా. అంటే స్నానం చేస్తే ఓకే ఫ్రెష్గా ఉంటుంది, లేదు అనేసి అంటే మొత్తం ఇలా అంటుకపోయేదన్నమాట. వంట చేస్తాం కదా, కిచెన్లో ఉండి ఉండి బాగా వేడికి చెమటలు రావడం అంతా అయ్యేసరికి చేయడం అవుతుందన్నమాట. ఈ ఏసీ వచ్చిన కాడ నుంచి కొంచెం అట్లా స్నానం చేయకపోయినా ఏం అనిపిస్తలేదు, ఎందుకంటే చల్లగా ఉంటుంది, నిద్ర మంచిగా పడుతుంది. అసలు మేలుకే వచ్చేస్తలేదు అనమాట. మధ్యలో ఇంకా చలి పెడుతుంది. ఇంకా మేము 26 పెడుతున్నాము, అది సరిపోతుంది మాకు, చల్లగా అవుతుంది కదా. సో నిజంగా ఏసీ అలవాటై కూలర్ వేస్తే మాత్రం అసలు ఏం సరిపోవట్లేదండి. హాల్లో కూలర్ పెట్టాం కదా, అసలు ఏం సరిపోతలేదు. కూలర్ వేసినా కూడా అసలు ఏం గాలి వచ్చినట్టే అనిపిస్తలేదు అనమాట. హాల్లో కూర్చున్నప్పుడు టీవీ చూసినప్పుడు పెడదాం అనేసానంటే అది ఏం సరిపోతలేదు, వేడి గాలి వచ్చినట్టే అనిపిస్తుంది. నిజంగా ఏసీ నిజంగా అది మంచిది కాదు. ఇక మళ్ళీ ఒక్కొక్క కొందరి అంటే ఊర్లలో ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మనకు అడ్జస్ట్ అవ్వాలంటే కొంచెం కష్టం అనమాట ఏసీ అలవాటైతే. కానీ తప్పదు, ఏసీ అలవాటైతే మాత్రం బాగా కష్టం అండి. అంటే ఇక నాకు 1 వీక్ అవుతుంది కదా, కొంచెం అలా అనిపిస్తుంది 1 వీకే. ఇంకా కొన్ని రోజులు అట్లా అయితే మొత్తం అదే అవుతుంది అనమాట. ఇంకా ఎలా ఉంటామో ఏమో ఎక్కడికన్నా వెళ్తే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా ఆయనకేమో మిరియాల చారు చేయమనేసి అన్నాడు. ఆయనకేంటి అంటే బాగా కొంచెం జలుబు చేసింది, జలుబుగా సారీ జలుబు అంటున్నా, దగ్గొస్తుంది బాగా. మిరియాల చారు చేయమంటే మిరియాల చారు కోసం. అలాగే నెక్స్ట్ ఎల్లిపాయలు అయితే ఒలుస్తున్నాను అనమాట. ఎల్లిపాయలు చాలా పడతాయి కదా వాటిలోకి. మళ్ళీ అలాగే ఈ ఇప్పుడు అదే మన చామగడ్డ ఫ్రైకి కూడా కావాల్సిందే కదా ఎల్లిపాయలు అనేవి.
గోంగూర దానికి కూడా కావాలి పోపు వేసేటప్పుడు, అన్నిటికి కావాలి కాబట్టి బోలెడన్ని పడతాయి. ఎల్లిపాయలు అనేవి పెద్దగా ఉంటే ఏం కాదు, చిన్న చిన్నగా ఉంటే కొంచెం కొంత టైం పడుతుంది అనమాట. చిరాకులు వేస్తుంది చెయ్యాలి అనేసి అని అంటే. మా ఎల్లిపాయలు కొన్ని ఏంటి అంటే నల్లగా ఉన్నాయి లోపల, ఎందుకుంటాయో ఏమో అర్థం, నల్లగా పడుతుందన్నమాట ఎల్లిపాయలకు. ఎందుకు పడుతుందో ఏమో మరి, ఫంగస్ వచ్చిందా ఏమో మరి. అవి పచ్చి ఉల్లిపాయలు అనమాట, ఎండిపోయాయి ఇప్పుడు ఓకే, కానీ ఎందుకు అట్లా అయ్యాయి. శామదుంపలు కూడా అయిపోయాయి అనమాట. టమాటాలు కూడా అదే చారు కోసం ఉడకబెట్టేసాను అనమాట. అదే టమాటా చారు చేద్దాం, అదే టమాటాలు అలాగే మిరియాలు ఎల్లిపాయలు అవి వేసి చేద్దామనేసి అనుకొని టమాటాలు కూడా ఉడకబెట్టేసాను, అవి కూడా అయ్యాయి. శామగడ్డ ఫ్రై బాగా ఇష్టం అండి నాకు, కానీ ఉడకబెట్టి పొట్టు తీసేటప్పుడు మాత్రం చిరాకు లేస్తుంది. అంటే అంటుకుంటూ ఉంటుంది అనమాట, అంటుకోవడం వల్ల చిరాకు లేస్తుంది అనమాట. నేను అనుకున్నాను కదా శామగడ్డ ఎప్పుడైనా శామగడ్డ ఫ్రై చేశానంటే కంపల్సరీ శామగడ్డ పులుసు కూడా వేసేస్తాను అందులోనే. కానీ మా ఆయనకేమో మిరియాల చారు తాగాలి, అది చేసి తినాలను, అదే తాగాలను, సారీ అన్నంలో వేసుకొని అట్లా ఉంది కాబట్టి సో మిరియాల చారు చేయమంటే మిరియాల చారు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే గోంగూర పచ్చడి కోసం అయితే పోపు వేయడము, టమాటాలు వేయడము, ఆ తర్వాత లాస్ట్కు గోంగూర అనేది వేసేస్తా, తొందరనే అవుతుందిలేండి. ఇంక ఇక్కడ వచ్చేసి చారు కోసం అయితే మిరియాలు అలాగే జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి ఎల్లిపాయలు, ఆ మూడు దంచేసుకొని చారు కోసం అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. చింతపండు వేయట్లేను, చింతపండు వేయకుండా ఓన్లీ టమాటాలు ఇవి మాత్రమే వేసి చేస్తున్నాను అనమాట. చింతపండు వేస్తారు కొందరు, కానీ నేను వేయట్లేను. కొంచెమైనా వేస్తారు బట్ నేను వేయట్లేను అనమాట. ఏదైనా పచ్చళ్ళు చేసినా కొందరు చింతపండు అనేది వేస్తూ ఉంటారు కదా, నేను అలా వేయను, ఎప్పుడన్నా ఒకసారి వేస్తాను, ఎక్కువ వేయను అనమాట నేనైతే. సో పైన పెట్టి దంచుతుంటే ఏంటి అంటే కింద పిల్లలు అనేది ఊడిపోతున్నాయి అనమాట కిందికి సెల్ఫ్లకి. సో అందుకే ఇక కింద పెట్టేసి దంచుతున్నాను. ఈ రోల్ వచ్చిన కంచెలు మంచిగా యూజ్ అవుతుంది నాకు. ప్రతిదీ ఎక్కువ శాతం చాలా వరకు ఇందులోనే వేసేస్తున్నాను అనమాట. పచ్చళ్ళ కంటే ఇది సరిపోతుందండి, చిన్నగా ఉంది కదా. నాకు అనుకుంటాను పెద్దది ఉండాలి, మంచిగా పచ్చళ్ళు కూడా దాంట్లో నూరుకోవచ్చు కదా అండి. ఎంతైనా రోల్లో నూరిన దానికి మనము మిక్సీ పట్టిన దానికి చాలా టేస్ట్ తేడా ఉంటుంది. రోల్లో చేసింది చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇంకా ఒక సైడ్ ఏమో గోంగూర దానికి స్టార్ట్ చేశాను, ఒక సైడ్ ఏమో చారు చేస్తున్నాను. రైస్ కూడా కడిగేసి పెట్టేశాను. అంత అయ్యాక లాస్ట్కు పెట్టేస్తే అయిపోతాయి కదా, వేడి వేడి అన్నం తినొచ్చు కదా అన్నట్టుగా. ఎండాకాలం వచ్చినా కూడా వేడి వేడి అన్నం తినాలనిపిస్తుంది. అదేంటో ఇక అంతే అలవాటు అయిపోయింది అంతే. చలికాలం అంటే కంపల్సరీ ఏదైనా వేడిగానే తినాలనిపిస్తుంది, చల్లారింది అస్సలు తినబుద్ధి కాదు. ఎండాకాలం కూడా అట్లే అనిపిస్తుంది అనమాట. రైస్ అయితే కంపల్సరీ వేడిగా ఉంటేనే తినబుద్ధి అవుతుంది, చల్లారితే అస్సలు తినబుద్ధి అయితే లేదు. సో ఇక్కడ వచ్చేసి మాది 2 బర్నర్ కదా, 4 అయితే బాగుండు అనుకుంటున్నాను. ఇంక దీని తర్వాత నెక్స్ట్ అదే తీసుకోవాలనేసి అనుకుంటున్నాను. మాకు వచ్చేసి ఇది గోల్డ్ తీసుకున్నప్పుడే అనుకుంటా ఇది మాకు అక్కడ దాంట్లో ఇచ్చారు ఖజానాలో, అప్పుడు వచ్చింది ఇది. బట్ ఇది గ్లాసుది యూజ్ చేయొద్దనేసి అంటున్నారు. బట్ ఇప్పుడు అందరూ అదే యూజ్ చేస్తున్నారు కదా. వేడెక్కితే బాగా, అంటే ఎండాకాలం కదండి, ఇంకా ఎండాకాలం ఊరికే వేడెక్కుతుంది. నాకు అదే భయం అనిపిస్తుంది అనమాట ఏదైనా చేసేటప్పుడు. ఇప్పుడు చూడండి 2 అవర్స్ దాకా నాన్ స్టాప్గా నాది నడుస్తూనే ఉంది. భయం భయంతో చేస్తున్నాను. ఈసారి మాత్రం ఇది దీని తర్వాత మాత్రం స్టీల్దే తీసుకుంటున్నాను, స్టీల్దే తీసుకోవాలనేసి అనుకుంటున్నాను. అది కూడా 4 బర్నర్ది తీసుకోవాలనేసి అనుకుంటున్నాను. అదే అవుతుంది. ఈ గ్లాసుది మాత్రం తీసుకోను, ఎందుకంటే భయం భయంతో ఎందుకండి, చెప్పలేము ఎప్పుడు ఎలా ఉండేది. అందుకే ఎందుకనేసి అనిపిస్తుంది. చాలామంది యూజ్ చేయట్లేరు అలాగ కదని ఎందుకో భయం అనిపిస్తుంది. అందరికి ఒకలా ఉండదు కదా, చెప్పలేం ఏ టైం ఎలా ఉండేది. అందుకే వద్దనేసి అనిపిస్తుంది. తర్వాత నెక్స్ట్ అదే 2 బర్నర్స్ అయ్యేసరికి ఒకటి తర్వాత ఒకటి. కానీ ఇక మానిపాప పెద్దగా అయ్యేది కొద్దీ ఈ ఇద్దరికి బాక్సులు అవుతున్నాయి కదా, స్కూల్ టైంలో కొంచెం ఇబ్బంది అవుతూ ఉందన్నమాట ఇద్దరికి బాక్సులని అది ఇది. నెక్స్ట్ ఇంకొకరు కూడా అయ్యారనుకోండి, ఇద్దరు పిల్లలకి స్కూల్ కానీ, మళ్ళీ తర్వాత మా ఆయనకు బాక్స్, ఇవన్నీ కొంచెం చాలా హడావిడి ఉంటుంది అనమాట. సో ఇది తీసుకొని ఇంకా మా పెళ్ళైనప్పుడే కదా వచ్చింది, 5 ఇయర్స్ అనమాట. ఇది నెక్స్ట్ మ్యాటర్ వచ్చేసి ఇదిగోండి గోంగూరది కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, చారు కూడా దగ్గర పడింది అనమాట. ఇంకా మొత్తం అయిపోయాక ఇంకా అన్నీ ఇక సండే కదండి, సండే వచ్చిందనేసి అంటే అందరం కింద కూర్చొని తింటాం అనమాట. సో ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి. సో అన్నీ ఇక్కడ వచ్చేసి తీసుకొచ్చి పెడతా ఉన్నాను. మా చిట్టి తల్లికి ఏమైందో ఇవాళ, తీసుకురా అమ్మా అనేసానంటే నేను తీసుకురానమ్మా నువ్వే తెచ్చుకో అనేసాను అంటదనమాట. అంతే, ఒక్కోసారి అంతే, ఆమె మూడ్ అనమాట. చాలా వరకు తీసుకొస్తుంది, ఎప్పుడో ఒకసారి అలా చేస్తూ ఉంటుంది అనమాట. చేసిన రోజు మాత్రం అమ్మ నీకు హెల్ప్ చేస్తున్నా కదా నేను చాలా గుడ్ గర్ల్ కదా నేను అనేసి అని ఉంటుంది అనమాట. క్యూట్ క్యూట్ అనిపిస్తాయి వాయిస్ అనమాట నా బంగారు తల్లిది. సో ఇక్కడైతే ఆ అల్లరి అయితే భరించలేకపోతున్నాము, ఏం చేస్తాం తప్పదు. బయటికి వెళ్ళేసి వచ్చింది, బయటికి వెళ్ళేసి వచ్చి లాలీపాప్ అట ఏదో తీసుకొచ్చుకున్నది కొత్త కొత్తది. బయటికి వెళ్ళిందంటే కథం అండి, ఏదో ఒకటి కొనుక్కొచ్చుకుంటుంది. బయటి ఫుడ్ ఏమో మంచిది కాదు, ఈ లాలీపాపులు, ఈ జెల్, ఇప్పుడు ఈ మధ్య జెల్లు అంతా ఏదేదో వస్తుంది కదా, అది ఏమంటారు గమ్ము లాగానా లేదంటే బబ్లు గమ్ లాగా వస్తుంది అది ఆ జెల్లులో. బట్ పిల్లలు వాటికే అట్రాక్ట్ అయిపోతారు అనమాట. మంచిది కాదు, కాకపోతే ఏం చేస్తాం, పిల్లలు వింటారా వినరు. మా ఆయననైతే చెప్పుతూనే ఉంటా బయటికి వెళ్ళినప్పుడు ఏది కొనియకని, కానీ ఆమె అల్లరి భరించలేమన్నమాట. ఒకసారి చూపిస్తాను బయటికి వెళ్ళినప్పుడు ఎలా బిహేవ్ చేస్తుందో. సో ఇక అందుకే కొనియాల్సి వస్తుంది అనమాట. కానీ బయటికి తీసుకెళ్ళకపోతే ఏడుస్తుంది. ఆమె ముందు మాత్రం బయటికి వెళ్ళకూడదు, బయటికి వెళ్ళామంటే కంపల్సరీ ఏదో ఒకటి తీసుకోవాల్సిందే అనమాట. ఇక తినడం అయిపోయింది, 2కి తిన్నామన్నమాట మేము, 2:30 అయింది. తిన్నాక పడుకున్నాము. పడుకొని లేచాక సో ఇక్కడ వచ్చేసి అయితే కేక్ చేస్తున్నాను అనమాట, బనానా పుడ్డింగ్ అని.
ఫస్ట్ టైం చేయడము. బాగుందండి కేక్ అయితే పర్లేదు, బనానా ఫ్లేవర్ అనమాట మొత్తము బాగుంది. షార్ట్లో పెడతాను నేను ఎలా ప్రాసెస్ చేశానని. నెక్స్ట్ ఫస్ట్ టైం కదా చేయడము, ఎలా వస్తుందో ఏంటో అన్నట్టుగా అనుకున్నాను. నెక్స్ట్ టైం చేసేటప్పుడు మాత్రం కంపల్సరీ వీడియో తీస్తాను ఫుల్ లాగా, ఎలా వేయాలి ఎట్లా అన్నట్టుగా. కానీ బాగుంది. ఇవాళ మదర్స్ డే కదండి, అందరికీ హ్యాపీ మదర్స్ డే అనమాట. మదర్స్ డే రోజు బాగు, మదర్స్ డే అయిపోయాక ఇది వారం రోజులకు పోస్ట్ అవుతుంది. ఏం చేస్తాం, ఇక్కడైతే అవుతుంది. అయ్యాక మళ్ళీ దీన్ని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తర్వాత కేక్ కట్ చేయ, మదర్స్ డే కదండి, కేక్ కట్ చేసి తినేస్తాం.
ఇదిగోండి కేక్ అయితే రెడీ అయిపోయింది, బాగుంది. అంటే ఇక బనానా ఫ్లేవర్ వస్తుంది, బనానా తింటే ఎలా ఉంటుందో అలాగే బనానాదే కదా. సో బాగుంది, ఆల్రెడీ తినేసాము. ఇంక ఇలా మదర్స్ డే కాబట్టి సో కేక్ చేశాను కదా, కట్ చేశాను అనమాట. సో దీని ప్రాసెస్ అయితే షార్ట్గా పెట్టేసి షార్ట్ చేస్తాను. సో అది చేసేస్తానులేండి, ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి అది కూడా వచ్చేస్తుంది. పర్లేదు తినొచ్చు. ఓకేనా. లవ్ షేప్ ఉందన్నమాట నా దగ్గర. సో లవ్ షేప్ లాగా వచ్చేసింది, పర్లేదు బాగుంది. ఓకేనా నాని బాగుందా బేటా? తింటూనే ఉంది మాని పాప. బాగుందా? దాంట్లో పడుతుంది, దిగు దిగు, కింద కూర్చో, కింద కూర్చో. సో ఇది టైం అయితే చూడండి 8:45 అవుతుంది. బట్టలు తెచ్చేసాను. మా ఆయన బయటకు వెళ్ళిండు, వచ్చాక అట్లు ఏమన్నాడు అనమాట. ఆయన కారం కారం తినబుద్ధి అవుతుందట. సో అట్లు ఎట్లా అంటే కారం వేసి అలా చేశాను అనమాట. కారం ఉప్పు వేసేసి చేస్తున్నాను. నా పెట్టేశాను ఆల్రెడీ, కలిపి పెట్టేశాను, చెయ్యాలి. సో ఇదన్నమాట వ్లాగ్ అయితే. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్. ఓకేనా, బాయ్.